జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది nine TV bhakti.
సుస్వాగతం. ముందుగా ప్రతి ఒక్కళ్ళకి దీపావళి శుభాకాంక్షలు. అయితే మనకి అందరికీ ఒక సందేహం కలుగుతుంది, దీపావళి అనగానే దీపాలు పెట్టేయడమే కాకుండా ఎన్ని దీపాలు పెట్టాలి, ఎలాంటి దీపాలు పెట్టాలి, ఆ దీపాలు పెట్టేటప్పుడు ఒక్కొక్క దీపానికి ఒక విశిష్టత ఉంటుంది కదా. ఎస్, ఒక్కొక్క దీపానికి ఒక విశిష్టత ఉంటుంది. ఆ దీపం పెట్టడం వల్ల మనకు వచ్చే ఫలితాలు కూడా అమోఘంగా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు మీకు ఆ సీక్రెట్ చెప్పేస్తాను. ఏ దీపం పెడితే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ దీపం పెడితే అసలు ఎలాంటి దీపం పెట్టాలి, ఆ పెడితే వచ్చే ఫలితాలు ఏమిటి అనేది ఒక్కొక్కటి నేను మీకు వివరంగా చెప్తాను. అయితే ముందుగా సాధారణంగా అత్యంత ఆ సాధారణమైన దీపము మట్టి దీపము. అయితే అందరూ అనుకుంటారు మట్టి దీపమే కదా అంటారు. కాదు, మట్టి దీపాన్ని వెలిగించడం వల్ల అందులో వేసే నూనె, అంటే కొంతమంది నూనె వేస్తారు, కొంతమంది నెయ్యి వేస్తారు. కానీ ఈ రోజు మట్టి దీపంలో ఆవు నెయ్యి మాత్రమే వెయ్యాలి. నిత్య కూర్చుని దీపారాధనలో మట్టిలో మనము ఏ నూనె వేసుకున్నా పర్వాలేదు, కానీ ఈ రోజు మాత్రము గుర్తుపెట్టుకొని ఆవు నెయ్యి దీపాన్ని మాత్రమే వెలిగించాలి. అయితే ఎన్ని ఒత్తులు పెట్టాలి అంటే కనుక మూడు ఒత్తులు పెట్టుకోవాలి. త్రిమూర్తులకు సూచకగా, త్రిమాతలకు సూచకంగా మూడు దీపాలు పెట్టుకుంటాము. అయితే ఈ పెట్టడం వల్ల వచ్చే ఫలితం ఏంటి మనకి అంటే కనుక అత్యంత శుభప్రదము, ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహము, ప్రీతి, సంపద, ఐశ్వర్యము, కుటుంబ శ్రేయస్సు కలుగుతాయి. తర్వాత రెండవది గుగ్గిల నూనె దీపము. ప్రమిది ఏదైనా అంటే దీపం వెలిగించే కుంది ఏదైనా మీరు పెట్టుకోండి, కానీ గుగ్గిల నూనె కనుక వెలిగించినట్టయితే కనుక ఆ మరి గుగ్గిల నూనె అంటే ఏమిటి అని అడుగుతారు. మనం వేసే నూనెలో, ఆవు నెయ్యిలో కానీ నూనెలో కానీ గుగ్గిలం పౌడర్ ని కనుక వేసి దీపం పెట్టినట్టయితే కనుక దుష్ట దృష్టి అంటే మనం అంటుంటాంగా నరదృష్టి అని, చెడు అని, తర్వాత చెడు ప్రయోగాలని, మనకి తెలియకుండానే చాలా చెడులు జరుగుతూ ఉంటాయి మనకి, కానీ మనం పెద్దగా పట్టించుకోము. ఇలాంటి సమయంలో అలాంటి చెడు దృష్టి కానీ నరదృష్టి కానీ ఇంట్లో చెడు ఉండడం కానీ మనకి తెలియకుండా ఉండి ఉంటే కనుక ఈ గుగ్గిల దీపం వెయ్యడం వల్ల ఆ చెడు తొలగిపోయి నరదృష్టి తొలగిపోవడంతో పాటు దారిద్ర్యం కూడా నాశనమైపోతుంది. కొంతమంది ఈతి బాధలతో ధనం లేక ఆరోగ్యం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఆ ఇబ్బందులు ఈ నూనె వల్ల తొలగిపోతాయన్నమాట. ఇంకా మూడవది తిల నూనె దీపము. ఈ తిలలు అంటే నల్ల నువ్వులు అన్నమాట. ఈ నల్ల నువ్వులతో దీపాన్ని వెలిగించాలి. మరి నల్ల నువ్వులతో దీపాన్ని ఎలా వెలిగిస్తాము అంటే దీపారాధన కుంది మీరు ఇష్టం, మీ శక్తి కొద్దీ ఏ కుందెను పెట్టుకున్నా దాని కింద కనుక నల్ల నువ్వులు వేసి దీపాన్ని వెలిగించినట్టయితే శని దోష నివారణే కాకుండా ఇంటి మొత్తానికి శాంతి సౌభాగ్యాలు చేకూరుతాయన్నమాట. తర్వాత నెయ్యి దీపము, ఇందాక మట్టిలో మట్టి ప్రమిదలో మనం నెయ్యి వేశాము, కానీ ఇక్కడ ఓన్లీ నెయ్యితోనే, అంటే నెయ్యితో దీపం ఎలా వేస్తారు అని అంటే కనుక గోధుమ పిండి కానీ బియ్యం పిండిని కానీ ప్రమిదిగా చేసుకొని దానిలో నెయ్యి వేసి ఒత్తులు వేసి కనుక పూజ చేసినట్టయితే ఆ దీన్ని ఏమంటామంటే గోకర్ణ దీపము లేదా దివ్య దీపము అంటాము. ఈ దీపం వెలిగించడం వల్ల ఏమిటవుతుందంటే కనుక లక్ష్మీ కటాక్షంతో పాటు ఆధ్యాత్మిక శ్రేయస్సు ప్రతి ఒక్కళ్ళకి డబ్బు, ఇల్లు, ఐశ్వర్యంతో పాటు దేవుళ్ళ యొక్క ఆశీర్వాదం తప్పనిసరిగా ఉండాలి. అది లేకపోయి ఎన్ని ఉన్నా కానీ వృధానే. కాబట్టి ఈ రోజు ఈ దీపం పెట్టడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షంతో పాటు ఆధ్యాత్మిక శ్రేయస్సు కూడా మీ కుటుంబం మొత్తానికి చేకూరుతుంది. తర్వాత పసుపు దీపము అంటే పసుపుతో తయారు చేసి, పసుపుని తెలుసు కదా, మన దీప ప్రమిదలాగా తయారు చేసుకుని దానిలో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించినట్టయితే కనుక సంపద, స్త్రీలకు సౌభాగ్యము అంటే భర్తలకు ఆయుష్ ఉంటుంది, దానితో పాటు సౌభాగ్యము. సౌభాగ్యం అంటే భర్త ఆయుష్ ఒకటే కాదు, దానితో పాటు ఇంటిల్ల పాది కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండడము, రోగ బాధ నుంచి నివారణ పొందేందుకు అవకాశం ఉంటుందన్నమాట. తరువాత ద్విదీపము అంటే రెండు దీపాలు కలిసి ఒకే చోట పెట్టడము, అది నెయ్యి దీపం. ఏ దేనికైనా సరే ఒక్క నువ్వుల దానికి తప్ప మిగతా అన్నిటికీ కూడా ఆవు నెయ్యే శ్రేష్టమైనది. అయితే ఈ ఆవు నెయ్యి వేసిన ఈ రెండు దీపాలను మనము ఈశాన్య భాగంలో అమ్మవారికి ఇష్టమైన భాగంలో కనుక వెలిగించినట్టయితే ఆ సంతానము, దాంతో పాటు శుభాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఎవరికైతే సంతానం కోసం ఆ ఇది చేస్తున్నారో, కావాలి అని కోరుకుంటున్నారో, ఆ సంతానం కావాలి అని కోరుకునేవారు ఈ రోజు రెండు దీపాలను కనుక వెలిగించినట్టయితే విశేషమైన ఆ వృద్ధితో పాటు ఆయుర్వృద్ధి, సౌభాగ్య వృద్ధి, దీనితో పాటు సంతాన వృద్ధి కూడా జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఏ ఇంట్లో అయితే పిల్లలు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారు కూడా ఈ రెండు దీపాలను పెట్టుకోవచ్చు. తర్వాత పంచదీపాలు అంటే ఐదు దీపాలను ఒకేసారి, అంటే ఒకే ప్రమిదలో ఐదు దీపాలు కాదు, ఐదు ఒత్తులు కాదు, ఐదు దీపాలను వెలిగించి ఒక్కొక్క అంటే ప్రమిద కావచ్చు లేదా అంటే కుందులు కావచ్చు, ఏవైనా ఐదు తీసుకుని దానిలో మళ్ళా మూడు మూడు చొప్పున, మూడు శిఖలు అంటారు, మూడు మూడు చొప్పున దీపారాధన చేసుకోవాలి. అది కూడా ఆవు నెయ్యే వినియోగించినట్టయితే కనుక పంచదేవతల యొక్క కటాక్షము మనకి సంపూర్ణంగా దక్కుతుంది. దీనితో పాటు పంచభూతాల యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఈ రోజు లభిస్తుంది అనమాట. అంటే ఒక్కొక్క దీపానికి ఏమి వాడాలి, ఆ ఏ దేవీ దేవతల యొక్క కటాక్షం ఉంటుంది, ఏ సౌభాగ్యం కానీ ఏ ఫలితం కానీ మనకి ఇస్తుంది అనేది సవివరంగా తెలుసుకున్నాము. అయితే ఈ దీపాల సంఖ్య ఎన్ని పెట్టుకోవాలి అంటే కనుక సాధ్యమైతే ఇరవై ఒక్క దీపాలు పెట్టుకోండి. అంటే ఈ పూజకు సంబంధించినవి కాకుండా మనము అందరం దీపాలు పెట్టుకుంటాంగా దీపావళి అన్నప్పుడు, అవి ఎన్ని పెట్టాలి అంటే కనుక ఇరవై ఒక్క దీపాల సంఖ్య ఉండాలి. లక్ష్మీ పూజకు సంబంధించినటువంటి సాధారణ దీపం కాకుండా, ఇందాక నేను చెప్పిన దీపాలు కాకుండా ఇరవై ఒక్కటి వేరేగా పెట్టుకోవాలి. అయితే అంత కుదరదు అని అనుకున్న వాళ్ళు పదమూడు దీపాలైనా పెట్టుకోవాలి. అమ్మవారి ముందు పెట్టినవి కాకుండా, ఇందాక నేను చెప్పిన దీపాలు కాకుండా ప్రత్యేకంగా పదమూడు దీపాలు పెట్టుకోండి. ఈ దీప ఈ పదమూడు దీపాలు వరుసగా పెట్టుకుని ఆ దీపాలన్నిటికీ కూడా పూజ చేసి పసుపు, కుంకుమ, పువ్వులు ఇవి పెట్టి పూజ చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఈ దీపాలను ఏ ముఖంగా పెట్టుకోవాలి అంటే, మాకు తూర్పు వైపు స్థలం లేదు, దక్షిణం వైపు పెడతాము, మాకు అటే బాల్కనీ ఇచ్చారు అన్న సందేహం కూడా మీకు రావచ్చు. లేదా మాకు ఉత్తరం వైపు బాల్కనీ ఇచ్చారు, మాకు అటువైపే పెట్టుకుంటాము అనుకోవచ్చు. కాదు, ఎప్పుడూ పెట్టవలసినది తూర్పు వైపు మాత్రమే ఏ దీపాలనైనా పెట్టుకోవాలి. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు మీరు చూసుకోండి. కానీ మాకు బాల్కనీ ఇటువైపే ఉంది, మేము అటువైపే పెడతాము అంటే కనుక అది ఆ మంచి పద్ధతి కాదు. ప్రత్యేకించి పడమర దక్షిణాన్ని వదిలేయండి. దక్షిణం వైపు పెట్టినట్టయితే కనుక అవి యమదీపాలు అవుతాయి. అదే పడమర వైపు పెట్టినట్టయితే కనుక ఆ దీపాలు శని దీపాలు అవుతాయి. కాబట్టి ఆ రెండు డైరెక్షన్స్ లోనూ దీపాలు పెట్టకండి. ఇంకా సాధ్యం పడని వాళ్ళు ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఈ సంఖ్యలో దీపాలను వెలిగించుకుని ఆ దీపాలకు పూజ చేసుకున్నట్టయితే కనుక విశేషమైన సంపదలు, శ్రేయస్సు, సౌభాగ్యాలు పొంది ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు మనందరికీ లభ్యమవుతాయి.